ఈరోజు మన ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడడం జరుగుతుంది. నా పేరు తూర్పాటి చిరంజీవి, నేను నాగోల్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. మరి నిన్న జరిగిన ఘటన భువనగిరిలో మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద ఈ కాంగ్రెస్ వాళ్ళు నిన్న దాడి చేయడము ఎంతవరకు సమంజసం అది? అయినా మీరు మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి ధ్వంసం చేయడము నిరసిస్తున్నాం మేమందరము. కాబట్టి మీరు మీ ప్రభుత్వం శాతకాని ప్రభుత్వం మీదుండి మరి మా కాంగ్రెస్ మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద మీరు దాడులు చేస్తారంటే మేము ఊరుకుంటామా? మాకు కూడా ఉంది, మా దగ్గర కూడా ఉంది. మా కేటీఆర్ పిలుపు మేరకు, కేసీఆర్ పిలుపు మేరకు మేము కూడా చేస్తాం మీకు మీద. కాబట్టి ఇటువంటి దాడులు అనేది మీకు భయపడం మేము దీని మీద. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి మా జోలికి మీరు వస్తే, బీఆర్ఎస్ పార్టీ జోలికి వస్తే కాంగ్రెస్ వాళ్లకు సగినైన బుద్ధి చెప్తాము. మొన్ననే చెప్పారు కదా బీజేపీ వాళ్ళు మీకు, దానికి మీరు ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడలేకపోతున్నారు. మరి మీ గాంధీ భవన్ బ్లాస్టింగ్ చేస్తానని చెప్పారు, బాంబు పెట్టి బ్లాస్టింగ్ చేస్తున్నారు. మరి మీ గాంధీ భవన్ మీరు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. మరి మీ అసమర్థత అధికం తొక్కుకొని మళ్ళీ మీరు వచ్చి మా మీద పడితే మేము ఊరుకోలేము మేము. ఎందుకంటే బీఆర్ఎస్ ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి మేము చేసిన హామీలు ఆ రోజులో ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ మీద ప్రజలకు పూర్తి స్వేచ్ఛ నమ్మకం ఉంది. కాబట్టి రైతులకు కూడా ఫుల్ నమ్మకం బీఆర్ఎస్ పార్టీ మీద ఉంది. మీ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎటువంటిది లేదు. ప్రజలు కూడా చీకొడుతున్నారు. రాని రోజులలో మాత్రం సగిన బుద్ధి మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం ఖచ్చితంగా గ్రేటర్ నుంచి కూడా మీకు ఖచ్చితంగా మీ మీద మరి మేము చర్య తీసుకోవాల్సి వస్తుందని చెప్పి అనుకుంటూ జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్, జై సుధీర్ అన్న.
నిన్న జరిగిన యాదాద్రి భువనగిరి జిల్లాలో కార్యాలయంపై దాడి చేయడం కాంగ్రెస్ దుండగున్నది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు ఏ విధంగా ఉద్యమకారులు ఏ విధంగా పాల్గొన్నారో మీకు అందరూ తెలిసిన విషయమే. దేనికి భయపడరు. తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, నాగోల్ పోలీస్ స్టేషన్ నుండి మీకు హెచ్చరిస్తున్నాం. మీ కార్యకర్తలు సరియైన హద్దుల్లో ఉంటేనే మంచిది, లేకపోతే కన్నెర చేస్తే మసైపోతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు చేసింది మీరు వెనకకి తీసుకోవాలి, దానికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఎవరు లేని టైంలో కార్యాలయాన్ని ముట్టడించారు, అందరున్న టైంలో మీరు ముట్టడిస్తే మీ సంగతి ఏందో అప్పుడే చూస్తుంటుంది. కాబట్టి నాగోల్ డివిజన్ నుండి మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈ రోజు మేము ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో నాగోల్ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు పల్లా శిల్పారెడ్డి, నేను మహిళా అధ్యక్షురాల్ని, నాగోల్ మహిళా అధ్యక్షురాల్ని. నిన్న జరిగిన సంఘటన భువనగిరిలో జరిగిన కార్యాలయం పైన అందరూ దాడి చేశారు కదా. ఈ రోజు వాళ్ళు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వం చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి మేము ఎక్కడ అది చేస్తామని చెప్పి పొద్దు పొద్దునే 4ంటికి వచ్చి మా ఇళ్ల మీద కూర్చొని మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది చాతగాని ప్రభుత్వం అని చెప్పేసి అందరూ ఆల్రెడీ ఆలోచిస్తున్నారు. మన తెలంగాణ ప్రభుత్వంలో మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయరు ఎట్లాగో, అవి మీకు చేత కాదు. అది ప్రశ్నిస్తే ఎవరిని పడితే వాళ్ళని కేసులలో పోలీస్ స్టేషన్లలో తీసుకెళ్లి కూర్చోబెడతారు. మీరు చేయాల్సిన పనులు చేసి మీరు గవర్నమెంట్ మీరు అధికారంలోకి వచ్చారు, ఏవైతే ఏం హామీలు ఇచ్చే అధికారంలో గద్దెకెక్కారో పేద ప్రజల్ని ఎంత మోసం చేశారంటే అంత మోసం చేశారు. ముసలోళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఎవరికి అందిందో ఎవరికి అందలేదో అది దేవుడికి తెలుసు. ఇవన్నీ కార్యక్రమాలు పక్కన పెట్టేసి ఏదో మీ ప్రభుత్వం గవర్నమెంట్ లో హవా ఉందని చెప్పేసి మీరు స్టేట్ లో ఉన్నారని చెప్పి ఇష్టం ఉన్నట్లు చేస్తా అంటే ఎవరు ఊరుకోరు. ఆల్రెడీ ప్రభుత్వం అంతా చూస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఎంత అరాచకాలు. ఇంతకుముందు గత 10 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిన దాఖలు ఉన్నాయా అండి మహిళలు? ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పడేయడము, కేసులు పెట్టడము, మీకు ఇది చేతనైతుంది తప్ప ప్రజలకి ఏమి చేస్తే హామీలు మంచిగా అవుతారు అనేది మీకు అర్థం లేదు. ఇలాంటివి మీరు ఒకసారి వెనుకకు తిరిగి చూసుకుంటే బాగుపడతారు. నెక్స్ట్ వచ్చేది ప్రభుత్వం ఎట్లాగో బీఆర్ఎస్ ప్రభుత్వం అని తెలిసి మీరు ఇష్టం ఉన్నట్లు చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది అనేసి మీరు నెక్స్ట్ ఎట్లాగో ప్రభుత్వంలోకి రాలేరు. కాబట్టి ఇప్పుడే అన్ని చేయాలి, ఇలాంటివి వీళ్ళ మీద కక్షపూరితంగా ఏవో ఒకటి చేయాలని చెప్పేసి చేస్తున్నారు. మొన్న మా కేటీఆర్ గారిని కూడా ఏ రకంగా అయితే మీరు ఎంత ప్రయత్నించారు కోర్టు జైల్లో పెట్టాలని చెప్పి, కానీ మీకు ఏ ఆధారాలు కూడా దొరకలేదు. కాబట్టి ఇంక ఇప్పటికైనా మీరు ఇట్లాంటివన్నీ మానుకొని ప్రభుత్వంకి చెప్పిన పనులు ఆరు గ్యారంటీలు అమలు చేసి మీరు నెక్స్ట్ కరెక్ట్ గా చేయాలంటే ఇవన్నీ ఆరు హామీ చేయాలి. రేపు వచ్చే సర్పంచ్ ఎన్నికలు, రేపు వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మీరు ఖచ్చితంగా పొట్టు పొట్టున ఓడిపోతున్నారు. ఆ విషయం మా అందరికీ తెలుసు, తెలంగాణలో అందరు గమనిస్తూనే ఉన్నారు. పేద ప్రజలు ఊర్లలో ముసలోళ్ళు అయితే చెప్తా ఉన్నారు, మేము మోసపోయాము, ఇంకొకసారి మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకొద్దు, మాకు కేసీఆర్ గారే వస్తే మాకు శ్రీరామ రక్ష మా తెలంగాణ అని చెప్పి అంటున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఇంక ఇట్లాంటివన్నీ మానుకోవాలని చెప్పేసి అంటున్నాము. ఏంటంటే మీరు కార్యాలయంలో పైన పోయి ధ్వంసం చేసుడు కుర్చీలు, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లాగే చేశారా ఎక్కడన్నా? ఏమనుకుంటున్నారు అసలు? మీ ఇష్టం ఉన్నట్లు మీరు చేసుకుంటారు కాబట్టి ఇవన్నీ మానుకోవాలని ఖబర్దార్ రేవంత్ రెడ్డి సరిగ్గా ఆలోచించండి. నిన్న చెప్పారు, నిన్న భువనగిరి మహిళలు కూడా చెప్పారు, ఒక్కసారి మేము కూడా తలుచుకుంటే మహిళలము ఎంతో ఏదో చేయగలుగుతాం, మీ గాంధీ భవన్ కూల్చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఒకసారి ఆలోచించి ఇవన్నీ మీరు చూడాలని చెప్పేసి అనుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారు దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.